రేషన్ లీలలు, ఇష్టారాజ్యంగా పేర్లు, తప్పుల తడకగా కార్డులు, అధికారుల నిర్లక్ష్యంతో తీవ్రమైన తప్పిదాలు. దరఖాస్తు ఓ చోట, పేర్ల నమోదు మరో చోట. పేర్లు తొలగించమంటే ఉన్న కార్డు తీసేశారు, అత్తగారింట్లో చేర్చమంటే తల్లిగారింట్లో చేర్చారు. ఉన్నతాధికారుల పర్యవేక్షణ లోపం, లబ్ధిదారులకు శాపం, ప్రజాపాలన దరఖాస్తులో నమోదులో అనేక తప్పులు అంటూ కొండనాలుకకు మందు పెడితే ఉన్న నాలుక ఊసిపోయినట్టు తయారైందని ఇక్కడ కొత్త రేషన్ కార్డుల జారీ వ్యవహారం అని చెప్తా ఉన్నారు. కార్డులో పేర్లు యాడ్ చేయడం కోసం, కొత్త కార్డుల కోసం తప్పులు సరి చేయడం అనేది ఏదైతే ఉందో ఆ ప్రొసీజర్ అందులో ఏం జరిగిందంటే, ఒకటి చెప్తే ఒకటి చేసిరట. ఏదో ఇప్పుడు అదే ఉంది సామెత, కొండ నాలుకకు మందేస్తే ఆయనతో ఉన్న నాలుక ఊసిపోయిందట. ఇగో చూడు, ఊడిపోయిందట. కోసం లబ్ధిదారులు దరఖాస్తు చేసుకుంటే అధికారుల నిర్లక్ష్యంతో మొత్తం తప్పుల తడకగా మారిపోయింది. తప్పులు సరిచేయమంటే కొత్త తప్పులు చేశారని, పేర్లు యాడ్ చేయాలని కోరితే ఉన్న పేర్లను తొలగించారని. ఎవరన్నా పిల్లగాలు పుడితే ఆ పిల్లగాల పేర్లు యాడ్ చేస్తే బియ్యం వస్తాయని, ఆ పేరు ఇంక్లూడ్ అయితే రేపు పొద్దుగాల ఆరోగ్యశ్రీ ఆయనకి వర్తింపజేయవచ్చు అని చెప్పి యాడ్ చేయించుకోవడానికి పోతే ఒక పిల్లగాంది యాడ్ చేయడానికి పోతే, చిన్న పిల్లగాంది యాడ్ చేయడానికి పోతే ఆల్రెడీ ఉన్న పెద్ద పిల్లగాంది వీక్ పడేసిరట. చూడురి కథ ఎట్లా ఉంటుంది చూడురు. అలా ఏం చేసిర్రు అధికారులు. ప్రభుత్వం అసలే ఆగమాగం అంటే ఇట్లా కొంత ఆగం. ప్రభుత్వం పైసలు లేకనే అట్లా చేస్తలేదనే ఆగంలో ఉన్నది. ఆ మీదికెళ్ళి ఈ అధికారులు మంచిగా మోపోయారు, వాళ్ళకి తగ్గట్టుగా మంచిగా మోపోయారు. ఆయన ఇట్లా కూడా ఆగం చేస్తూ ఉన్నారు. ఈ పేర్లు యాడ్ చేయాలని కోరితే ఉన్న పేర్లు తీసేసారని లబో దిబోం అంటున్నారట. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ అధికారులతో పాటు అధికారుల తీరుతో అబాసు పాలైందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. రేషన్ కార్డుల జారీలో అధికారుల లీలలపై స్వేచ్ఛ ప్రత్యేక కథనం అంటూ ఏం జరిగిందనేది ఇక్కడ రకరకాల ఇష్యూస్తోని వాళ్ళు రేషన్ కార్డులకు సంబంధించి రాశారు. ప్రతిష్టాత్మకంగా అన్ని ప్రతిష్టాత్మకమే, మొదలుపెట్టేటి అన్ని ప్రతిష్టాత్మకమే, కానీ కొనెళ్తలేదనేదే బాధ. ఇక్కడ బీఆర్ఎస్ హయాంలో ఒక్క తెల్లని రేషన్ కార్డు ఇవ్వలేదు. మార్పులు చేర్పుల కోసం దరఖాస్తు చేసుకుంటే ఉన్న పేరు పోయింది. అనేక మంది పేదలు రేషన్ బియ్యానికి దూరం అయ్యారు అని ఈ స్వేచ్ఛ పత్రిక రాసింది. కానీ ఈ ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు అనే దాని మీద ఎవరన్నా ఛాలెంజ్ చేస్తారా? 10 ఏళ్ల కాలంలో అది ఊరికే ఏదో నానుడి లెక్క అయిపోయింది తప్ప ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదనేది ఛాలెంజ్ ఎవరైనా చేస్తే పక్కగా దాన్ని ప్రూవ్ చేద్దాం. నా దగ్గర ఫోటో ఉంది, ఎమ్మెల్సీ అప్పటి సిఎల్పి నాయకుడు భట్టి విక్రమార్క మధిర నియోజకవర్గంలో కార్డులు ఇస్తూ ఫోటో దిగిన ఫోటో ఉన్నది మన దగ్గర. ఇదంటే నేను, ఎందుకంటే తప్పుని తప్పనాలే, ఒప్పుని ఒప్పనాలే, ఏదైనా సరే పూర్తిగా ఇవ్వలేదు అంటే అది అబద్ధం అయిపోతుంది కదా. ఇలా మేము కూడా చెప్తాం, రుణమాఫీ అసలు పూర్తిగా ఎవ్వరు చేయలేదు, రాష్ట్రంలో ఒక్క రైతు కూడా కాలేదంటే మీరు యాక్సెప్ట్ చేస్తారా? ఎట్లెట్లా అంటావు? 25 లక్షల మంది డేటా ఉంది, 20,000 కోట్లు అయినాయి, ఇంతమందికి rythu bharosa అందించడమని మీరు ఎట్లా లెక్కలు చెప్తారో, ఆనాడు 6,30,000 కార్డులు ఇచ్చినారని చెప్పి ఆ సాక్షాత్తు శాసనసభల ktr గంగుల కమలాకర్ ఛాలెంజ్ చేశారు, ఆనాటి సివిల్ సప్లై మినిస్టర్. మేము ఇచ్చిన కార్డులు మరి ఆ టైము ఆ డేటా అంతా దానిపైన చర్చకు సిద్ధమా అని అడిగిండ్రు. ఒక్కళ్ళన్న ముందుకు వచ్చిర్రా? అడగాలి కదా. సో ఇట్లా తప్పుడు కథనాలని క్రియేట్ చేస్తేనే నష్టం అవుతుంది. ఉన్నది ఉన్నట్టుగా చెప్తే ప్రజలు ఎట్లయినా యాక్సెప్ట్ చేసి ఉంటే చేస్తారు, లేదంటే లేదు. కానీ ఉన్నాయి లేనట్టు, లేని ఉన్నట్టు, ఒక కార్డు ఇవ్వలేదంటే మరి ఇచ్చిన కార్డులన్నీ కార్డులు కావా? అవి సరిపడా ఇవ్వలేదని చెప్పండి.
అయితే ఇక్కడ రేషన్ బియ్యానికి దూరమయ్యారట. రాష్ట్రంలో congress అధికారంలోకి రావడంతో కొత్త రేషన్ కార్డులు వస్తాయని ప్రజలు భావించారు. ఇది కూడా ఎంత ఆశ పెట్టారు తెలుసా? ఒక కార్డు ఇవ్వలేదు, మేము వస్తే మీకు వెంటనే కార్డులు ఇస్తాం. వెంటనే అంటే ఇట్లా ఫస్ట్ మంత్ నుంచే ఫస్ట్ పాత పత్రికలు తీస్తే, సంవత్సరం కింద పత్రికలు తీస్తే ఇయ్యలటికి చదువుకోవచ్చు తెలుసా. ఇయ్యలటికి ఇంకా వస్తాయనే ఉంటుంది. అంటే ఇప్పుడు వస్తాయని ఎట్లయితే ఉందో అప్పుడు వస్తాయనే ఉంటుంది. ఆ పత్రిక ఇయ్యలటి వార్త కూడా పనిచేస్తుంది అంటున్నా నేను. సంవత్సరం కింద రాసినటువంటి వార్త ఆ పత్రిక ఓపెన్ చేసి ఇలా చెప్తే ఈ రోజు కూడా అదే పనిచేస్తుంది. త్వరలో rythu bharosa, త్వరలో రుణమాఫీ, త్వరలో రేషన్ కార్డులు, త్వరలో ఇందిరమ్మ ఇల్లు. సంవత్సరంన్నర అవుతుంది, ఇంకా అది ఇక్కడ కూడా ఉపయోగించుకోవచ్చు అంటున్నాను నేను. అది నవ్వుల పాలవుతున్నాం కదా, చూసుకోవాలి దాని గురించి. అయితే అనేక మంది రేషన్ బియ్యం దూరం అవుతున్నారని భావిస్తూ అయితే ప్రభుత్వం కూడా ప్రజాపాలన పేరిట దరఖాస్తులు తీసుకుంది. గ్రామ సభలు నిర్వహించి దరఖాస్తులు తీసుకుంది. రేషన్ కార్డుల్లో తప్పుల సవరణలు, మార్పులు చేర్పులు, పేర్ల తొలగింపు, కొత్త పేర్లు కలపడం, కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజల నుంచి భారీగా దరఖాస్తులు వచ్చాయి. అయితే అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరించారన్న విమర్శలు వస్తున్నాయి. పాత తప్పులు సవరించాల్సింది పోయి అనేక కొత్త తప్పులు చేసి లబ్ధిదారులను ఆందోళనకు గురి చేశారు. ఇటీవలే ప్రభుత్వం ప్రకటించిన అర్హుల జాబితా ఆన్లైన్లో చెక్ చేసుకున్న అనేక మంది జాబితాలో ఉన్న తప్పులు చూసి అవాక్కయ్యారంటూ అధికారుల నిర్లక్ష్యం. ఇదట అధికారులు. అధికారులు అంటే ఎవరు అధికారులు? ప్రభుత్వ అధికారులు. ఎవరు జీతం తీసుకుంటారు? ప్రభుత్వం ఇస్తుంటే తీసుకుంటారు, ప్రజలు కట్టిన ట్యాక్సుల నుంచి తీసుకుంటారు. వాళ్ళపైన నిఘా ఉండాలి, కట్టడి ఉండాలి, నియంత్రణ ఉండాలి. లేదా ఖచ్చితంగా వాళ్ళు ఎట్లా పనిచేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎందుకు చూసుకోలేకపోతూ ఉన్నారు? ఇంత లోపం ఉంటే క్షేత్రస్థాయిలో రేపు ఇంకా పథకాలు ఎట్లా మొదలు పెడతారు, ఎట్లా ముందుకెళ్తాయి అవన్నీ? అయితే అసలు ఇంత చిన్న చిన్నవి చేయలేకపోతే ఇంకా పెద్ద ఎత్తున పెట్టుకున్నటువంటి కార్యక్రమాలు ఎట్లా ముందుకు పోతాయి? ఈ అధికారుల పర్యవేక్షణ లేక ఎట్లా అయిపోయిందంటే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. గ్రామ సభలు ఏర్పాటు చేసి రేషన్ కార్డుల కోసం అర్హుల నుంచి దరఖాస్తులు స్వీకరించిన అధికారులు ఆన్లైన్లో ఎంట్రీ చేయడంతో మాత్రం నిర్లక్ష్యం వహించారు. రేషన్ కార్డుల పేర్లు నమోదులో అనేక అక్షర దోషాలు కనపడుతున్నాయి. దరఖాస్తు పెట్టిన చోట కాకుండా మరో చోట రేషన్ కార్డులో పేర్లు రావడంతో లబ్ధిదారులు అయోమయానికి లోనవుతున్నారు. సేమ్ ఇదే ఆన్లైన్లో ఎంట్రీ ఏదైనా సరే ఎంట్రీలో మిస్టేక్స్ పెట్టుకొని అనర్హులుగా తీసేస్తే ఎవరైనా ఏం చేస్తారు? అన్ని పథకాల్లో ఇదే జరిగింది. మీరు ఎంట్రీనే తప్పు చేసి ఎంట్రీలో రాంగ్ ఉండి అది మీకు అర్హత లేదు, దీని ద్వారా లేదు అంటే ఆయనకి ఏమనిపిస్తుంది? సో లబ్ధిదారులు అయోమయానికి లోనవుతున్నారు. కొత్తగా పెళ్ళైన జంట రేషన్ కార్డు కోసం దరఖాస్తు పెట్టుకుంటే భర్త పేరు అత్తగారింటి రేషన్ కార్డులో పేర్లు నమోదు చేశారు. మంచి పని చేశారు, కాకపోతే పీడమైంది ఇక. అటుకెళ్ళి ఇటు రావాల్సిన పేరుని భర్త పేరుని, వంశీ అర్థమైందా, ఇటున్న భర్తని అటేసేసిరట అత్తగారింట్లో. అట్టకెళ్ళి వచ్చిన ఆడవిళ్ళ పేరు ఇంటి పేరు మారి ఇటు వస్తుంది కదా, ఆమె ఇంట్లో ఇంక్లూడ్ కావాల్సింది. ఏ ఆమెను ఇంట్లో ఇచ్చేది ఏంది, వీళ్ళు ఎత్తుకపోయి అటు వేద్దాం. అది వాస్తవమే. ఇవాళ రేపు అందరు కూడా కొడుకులు తల్లిదండ్రుల కంటే ఎక్కువ అత్తమామల్ని ఇష్టపడుతున్నారు, ఎక్కువ అటువైపే మొగ్గు చూపుతున్నారు, అది వేరే విషయం. కానీ అట్లని చెప్పి వాళ్ళని కార్డులకెళ్ళి తీసి అవతల వాడేస్తే సరే అది ఎట్లా నిజం, అది కరెక్ట్ అవుతుందో చూడాలి. బయట అదే ఉంది ఇప్పుడు, తల్లిదండ్రులు పట్టించుకుంటలేరట, ఎక్కువ అత్తమామలు పట్టించుకుంటారు. మళ్ళీ అన్న నువ్వు కూడా అంతేనా, లేకపోతే ఇంకోళ్ళని అంతేనా అని వేరేటోళ్ళ ముచ్చట చెప్పకూరి. సమాజంలో జరుగుతున్న ముచ్చట చెప్తా ఉన్నా.
అందుకే ఇటుపక్క ఉండాల్సిన భర్తను కూడా తీసి అటుపక్క వేసేసి అత్తగారింట్లో కలిపేసారట. ఇక ఆయనకు మాఫీ ఆడొచ్చి, భరోసా ఆడొచ్చి, ఇవన్నీ ఆడొస్తాయి.
కొలత చేయలేం కదా.
ఏ వేరే అత్తగారు ఇట్లా ఎట్లేస్తారు కానీ అట్లా ఎట్లేస్తారు కానీ. అయితే అక్షర దోషాలు కనబడుతున్నాయి. ఇక్కడ భర్త అడ్రస్ గల్లంతయి అత్తగారింటి అడ్రస్లో పేరు కనబడుతుంది. భార్య పేరు ఇటు తల్లిగారి ఇంట్లో లేదు, అటు అత్తగారి ఇంట్లో కూడా లేదు. మంచిగా అయిపోయింది. ఇక ఇప్పుడు భర్తనేమో తీసి అవతల అత్తగారింట్లో వేసిర్రు, ఆడ ఉండాల్సిన బిడ్డ పేరు ఆడలేదు ఈడలేదు. ఇక రెండిట్లా గంగలు కలిపిర్రు అన్నట్టు అయిపోయింది, గల్లంతయింది. తల్లిదండ్రులతో పాటు వారి నవ్వు వస్తుంది తెలుసా, అంటే ఇది బాధ నిజంగా చెప్పాలంటే చాలామందికి ఇది ఒక వేదన. ఇది పేరు ఇంక్లూడ్ చేయించుకుంటే అరే ఉండాల్సింది ఉండకుండా ఉన్నది వీక్తే ఎట్లా అయిపోతుంది అంటారు కదా. అది ఇందాక చెప్పిన సామెత అది, ఒక నాలుకకేస్తే ఉన్న నాలుక పోయింది అన్నట్టు, ఒక నాలుకకేస్తే ఇట్లా పేరు వెళ్ళిపోతే రేపు అర్హత లేకుండా పోతారు కదా ప్రతి దానికి పథకానికి. మళ్ళీ అదేమైనా మారుస్తారా, ఇమీడియట్గా ఏమైనా చేంజెస్ ఉంటాయా, ఎక్కడైనా పోతే పని అవుతుందా అంటే అదేం గ్యారంటీ లేదు. అందుకోసం బాధ. నిజంగా చెప్పాలంటే తప్పులు దొర్లినా మళ్ళీ ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు, వెళ్తే ఇమీడియట్గా వాళ్ళు సార్ట్అవుట్ చేస్తారు అని అనుకుంటే పర్వాలేదు. కానీ అట్లా కనిపిస్తలేదు కదా. ఇమీడియట్గా మళ్ళీ మీ సేవకో లేకపోతే ఇంకో అధికారి దగ్గరనో కలిస్తే అయిపోతాయి పనులు అనుకుంటే కూడా ఎవరు కంగారు పడరు. ఇక్కడ ఏదైనా కూడా మళ్ళీ నేళ్ళకు ఇప్పుడు ఇంక్లూడ్ చేస్తే వస్తే ఓకే, రాకపోతే మళ్ళీ నేళ్ళకు గ్యారంటీ ఏమున్నది, పక్క ఏమున్నది? భార్య పేరు అయితే ఇక్కడ రేషన్ కార్డు లేకుండా ఇక్కడ ఏంటంటే తల్లిదండ్రులతో పాటు వారి పిల్లల పేర్లు కొత్తగా చేర్చేందుకు దరఖాస్తు చేసుకుంటే ఆ పేర్లు వారి రేషన్ కార్డులో కాకుండా నానమ్మ లేదా అమ్మమ్మల రేషన్ కార్డులో జత చేశారు. ఇదేం కథ వచ్చింది, ఇదెట్లా వచ్చింది, అన్ని కొత్త కొత్త చేసిరు వీళ్ళు. మళ్ళీ వారు రేషన్ కార్డు నుంచి పేర్లు తొలగించి కొత్తగా దరఖాస్తు పెట్టుకుంటే రేషన్ కార్డు వస్తుందో రాదో తెలియని అయోమయంలో పడ్డారు. అధికారులు చేసిన తప్పులను సరిచేసుకునేందుకు బాధితులు తహసీల్దార్ కార్యాలయంతో పాటు మీ సేవ చుట్టూ తిరుగుతున్నారు. ఇలాంటి పరిస్థితిని తీసుకురావడానికి ముఖ్యంగా అధికారుల నిర్లక్ష్యమే అని చెప్పి ఇక్కడ మొదటి నుంచి ఆన్లైన్ ఎంట్రీలో సరైన చర్యలు చేపడితే ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండేవని పలువురు అభిప్రాయపడుతున్నారు. ప్రజాపాలన గ్రామ సభలో చదివిన పేర్లు తాజాగా తుది జాబితాలు లేకపోవడం గమనార్హం అంటూ ఇక్కడ ఫైనల్గా అలా పేర్లే లేకుండా పోయినాయట. అంత్యోద్యమ కార్డు తీసేశారు. అంత్యోదయ కార్డు ఇది. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలం కేంద్రానికి చెందిన కొలిపాక శాంతమ్మ అనే నిరుపేద మహిళకు గతంలో congress ప్రభుత్వం ఇచ్చిన అంత్యోదయ కార్డు ఉండేది. ఆమె కొడుకు పెళ్లి చేసుకొని వేరుపడ్డాడు. కాగా తన పేరును కార్డు నుంచి తొలగించాలని అప్లికేషన్ పెట్టుకున్నాడు. అయితే కొడుకు పేరు తీయడానికి బదులు మొత్తం కార్డే తీసేసారట. మొత్తం కార్డుని లేపి పడేసారు. ఇప్పుడు వారికి నెలకు 35 కిలోల బియ్యం వచ్చే అంత్యోదయ కార్డు పోయింది. తెల్ల రేషన్ కార్డు లేకుండా పోయింది. అధికారులు చేసిన తప్పుకు బలైన ఆ కుటుంబం 3 నెలలుగా బియ్యం దిక్కులేక రోధిస్తున్నారు. అయితే కార్డు పునరుద్ధరించాలని తహసీల్దార్ కార్యాలయం నుంచి జిల్లా కార్యాలయం, ఆ కార్యాలయం కలెక్టర్ కార్యాలయం వరకు వారు ఎక్కని మెట్టు లేదు, దిగని మెట్టు లేదు అన్నట్టు, ఎక్కని గడపలేదు దిగని గడపలేదు అన్నట్టు పేరు తొలగించమంటే ఉన్న కార్డే తీసేసిరని శ్రవణ్ అనే బాధితుడు చెప్పినట. సో ఇది వీలైనంత తొందరగా, ఎందుకంటే పథకాలు వస్తాయా పోతాయా, ఏడదాకా వస్తాయి, ఎప్పుడు వస్తాయి అనేది సెకండరీ. కానీ ప్రైమరీగా అసలు ఓ కార్డు అనేది ఒకటి ఉంటే కదా, ప్రభుత్వం దృష్టిలో నువ్వు అనేది ఒక పేరు ఉంటే కదా. అరే వాళ్ళకి ఇలా 3 నెలల నుంచి బియ్యం లేవు అంటే కనీసం అడుక్కోనన్నా, ఎవరన్నా హెల్ప్ తీసుకోనన్నా, అప్పు చేసుకోనన్నా ఏదో రకంగా వాళ్ళు ఎల్లదీస్తారు. కానీ ఏదన్నా పెద్ద సమస్య వచ్చి ఆ కుటుంబం కనుక హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే పరిస్థితి వస్తే మరి ఆరోగ్యశ్రీ వర్తింప చేయకపోతే వాళ్ళ కుటుంబం పరిస్థితి ఏం చెప్పండి. ఇప్పుడు ఆ బియ్యం లేకపోతే ఏదో ఒక పూట ఎట్లో రకంగా ఎల్లదీస్తారు అనుకుందాం. బియ్యం అంటే సరే 50 రూపాయల కిలోనో 40 నూకలో ఏదో తింటారు, లేదా తెలిసిన వాళ్ళ దగ్గర షేబదులు అడుక్కుంటారు. కానీ హాస్పిటల్కి ఒక 4 లక్షలు 5 లక్షల రూపాయల గుండె ఆపరేషను, లివరో లేకపోతే ఇంకేదో కిడ్నీలో ఏదైనా ఇష్యూ వస్తే, మెయిన్ ఆర్గాన్స్కి ఏదైనా ఇష్యూ వస్తే అలా జాయిన్ అయినప్పుడు తెల్ల రేషన్ కార్డు లేదు కదా మన దగ్గర, కనీసం కూపన్ కార్డు ఉందా, బియ్యం కూపన్ ఉన్నా నడుస్తుందని చెప్తే నా దగ్గర అది కూడా లేదు సార్ పోయింది, పాత ప్రభుత్వంలో ఉండే కానీ ఇప్పుడు వస్తలేదు అని చెప్తే వాళ్ళు ఏడుసులు ఒకటి తక్కువ కదా. ఏడుసులు ఏంది ఇక పడి సస్తారడ. వాళ్ళకి ఆరోగ్యశ్రీ వర్తింపజేయకపోతారు కదా, అంటే చేయలేకపోతారు కదా, కార్డు లేకపోతే వాళ్ళకి బీపీ బిలో పావర్టీ లైన్ కింద రారు కదా. సో అందుకే రేషన్ కార్డు అది ఆరోగ్యశ్రీ రాకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది.